వేగాలి బాగా.
వేగాలి.
గూడూరు అంగడి పడిపోద్దుండు.
పడదులే బే, దాబర ఒకటే తీస్తున్నానా?
నీళ్ళు నీళ్ళకి తగిన అల్లం
ఎట్టొకటి
ఏ అబ్బా, ఇప్పుడు కూడా అది పడుతుంది. వీడియో పెట్టుకోవాలనుకుంటుంటే ఏందా?
ఇంకా వేగాలి, పక్కన పెట్టు.
తెల్లగడ్డ కూడా ఉంది చూడు మా అన్నే. తెల్లగడ్డ తెల్లగడ్డ పేస్ట్ కూడా ఉంది లేవే. ఇంకెట్టు కూర్చోమ్మా.
వద్దులే, నువ్వే తీసుకో. నీ మసాలా వరకు వేస్తే ఏంది ఉన్న కాడికి వేసుకుంటుండ్రు, డబ్బులు ఉండయో ఏమో తల్లి.
వేసాను మసాలా వద్దా?
ఇప్పుడు పెట్టే వీడియో అంటే మధ్య తరగతి కుటుంబంకి తక్కువ మసాలాతో
నువ్వు యాకు తొక్కుతున్నా.
మా ఇది ఆ టమాటా పేస్ట్ డబ్బా ఉంది చూడు మా, ఇట్లాంటిదేను పైన ఉంటది చూడు మిషన్ అమ్మ మాడిపోతుందమ్మా.
ఎక్కువ రైస్తో మన ఫ్యామిలీ మొత్తం 3 కుటుంబాలు తినొచ్చు అని పెట్టుకో.
వాయిస్ ఇది ముందే
పెట్టుకో, ఓకేనా?
వేసిన టమాటాలు
5 మినిట్స్. ఎర్రగడ్డ బాగా ఏగితే అన్నం టేస్ట్ వస్తుంది.
మంట తగ్గిస్తున్నమ్మా, మాడిపోతుంది తల్లే.
కాదు అంతే.
మాడదు, ఎర్రగడ్డ అలానే ఉండాలి, మాడడం కాదు ఇది.
ఇది
ఇప్పుడు వేయండి టమోటా, టమోటా వేయి,
ఏమేయాలమ్మా?
నెల్లూరు ట్రైనింగ్ తీసుకున్నావేమే?
టమోటో
మా అమ్మ ట్రైనింగ్
చిన్నగా
అలా
చాలు, సరిపోతాయి.
జాకెట్లు వీళ్ళకి కూడా నేర్పించు నువ్వు.
మనం ఇలా టమోటా వేసుకునేకుంటే పేస్ట్ చేసేసుకుంటే మనకు పిల్లలు బాగా తింటారు. ఎందుకంటే ఇలా టమోటా పీస్ పీస్ పక్కన పెట్టేస్తే మనకు టేస్ట్ అనేది తెలీదు. అదే మనం మిక్సీకి కొట్టేసేసామనుకో కొంచెం పిల్లలు తింటారు, మనకంతా రైస్లో కలిసిపోద్ది, కొంచెం టేస్టీ కూడా వస్తుంది, కలర్ వస్తుంది. కాబట్టి ఈసారి మీరు చేసుకునేటప్పుడు టమోటా పేస్ట్ చేసేసుకోండి. మేము ఇలా చేసేస్తున్నాము ఇప్పుడు.
అమ్మా ఇదమ్మా
అమ్మాయి ఏందమ్మా?
పచ్చిమిరపకాయ అమ్మా.
అమ్మ మస్తానమ్మ గారు, ఇది యాగాలి టమోటో, లేకుంటే పచ్చి వాసన వస్తుంది.
మస్తానమ్మ గారు ఇదమ్మా.
రెండు ఊరికే అట్లా తీసేసి ఇది కూడా నొస్తే టిఫిన్ చేసిన చల్లగా ఉండదు.
ఏమన్నా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండి తీసుకో. మనం చేస్తాం కదా, బిట్లు బిట్లు అంతా కలిపి పెట్టుకో.
ఇది బిట్లు బిట్లుగా 3 3 సెకండ్స్ 3.
లేదు అది కూడా వేయాలి.
అట్లాగా మొత్తం కొంచెం కొంచెం, ఇది కొంచెం, అది కొంచెం, అది కొంచెం అటు పెట్టుకుంటే సరిపోతుంది. వాయిస్ ముందు తీసుకోవాలా, తర్వాత ఇది పెట్టుకుని అన్ని కలిపి పెట్టేసుకుంటే
మా అమ్మమ్మ ఎంత బాగా చెప్పింది అది పాయసమా.
సౌండ్ ఉందా కదా.
ఇదిగోండి.
పాయసం అండి, మా పాప చేసింది మళ్ళీ.
కానీ ఎప్పుడు కూడా నేను మొన్న చెప్పిన ఏంటి టమోటా ఇలా వద్దని, అయినా వేస్తుంది.
ఇప్పుడు మిక్సీకి వేసింది ఆమె.
అది కూత పెట్టుకుంటుందంట తెలియ కళ్ళది. అది వేసుకో కూరకి.
ఆహా! అదే.
నేనైతే వేయనమ్మి. నీకు టేస్ట్ కావాలంటే ఎప్పుడైనా సరే నీకు అన్నంలో కలిసిపోతే నీకు కలిసి వస్తుంది టమోటా.
హుహు.
ఇన్ని టమోటా కూడా అవసరం లేదు.
నేను కొన్ని వేస్తా ఎర్రగడ్డలు.
నేనైనమ్మా ఏందో
ఛీ! ఎర్రగడ్డలు ఎక్కువ వేస్తా, టమాటా తక్కువ వేస్తా.
ఇలా రోజు చేస్తే ఎంత మసాలా, ఓరి దేవుడా నేనంత వేయనమ్మా.
ఎవరు మేము ఒక పిల్ల ఫోన్ ఏదే.
ఏమనంటే పిసినారు అంటారు, ఇది పిసినార్తనం కాదు, మసాలా ఎక్కువ గ్యాస్ ఫామ్ వస్తుంది.
అమ్మ నీకు కావాలని కాదు చేసుకో పొద్దున పక్కన
మంట తగ్గించదక్క,
మంటను తగ్గి.
పక్కన
ఎసురు కూడా పెట్టుకోలేదే ఇప్పటికి, మంట తగ్గి ఎసురు కూడా పెట్టలే ఇంకా. ఇంకా బై పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి అంటే
పచ్చిమిర్చి బై స్పూన్ లేదా ఏ కొంచెం, ఒక్క నిమిషం
ఎలా
సరిపోతుంది. పచ్చిమిర్చి ఉంటే పిల్లలు తింటారు కాబట్టి కారం తగులుతుంది. అదే పేస్ట్ చేసేసుకుంటే రైస్లో కలిసిపోతుంది కాబట్టి మనకు పిల్లలు బాగా తింటారు.
వీడియో తీసాను ఇది కానీ మాట్లాడుతున్నా అది.
కనుకడు ఏయ్,
కానీ
రుచికి తగినంత ఉప్పు. అన్నం అది తినడానికి ఎంత బీపీలు పెరిగిపోతాయి.
వేసి అమ్మా
ఇది మరిపాడి ఉప్పు అండి కాబట్టి ఎక్కువ వేసాము. మామూలుగా అయితే ఇంత ఉప్పు పట్టదు, ఇక్కడ మాత్రం ఈ ఉప్పు కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుందండి, ఉప్పు తక్కువ ఉంటుందండి. అదేంటో తెలీదు, అక్కడెక్కడ ఉప్పు తెలీదు.
ఇంకా
ఒక అమ్మడానికి వస్తే ఒక బస్తా తీసుకున్నాము, కానీ మనం అంగట్లో తీసుకుంటాం కదండి, అలా లేదు ఉప్పు ఎంత వేసినా తక్కువగానే అనిపిస్తుంది. కాబట్టి ఇది ఇంత వేసామని అనుకోవద్దు, కొంచెం టేస్ట్ తగినట్టే ఉంటుంది. సరేనా? అంతేనా?
స్టార్ట్ చెయ్.
బై అల్లం కొంచెం దగ్గరికి రా, పైన వేసినా అయిపోతుంది.
తగినంత అల్లమను.
ఆమె చిన్న స్పూన్ పెట్టుకుంది కాబట్టి అన్ని స్పూన్ పట్టాయి. అదే పెద్ద స్పూన్ అయితే 2 స్పూన్స్ సరిపోతాయి. ఇంక చాలమ్మా. తెల్లగడ్డ,
తెల్లగడ్డ మళ్ళీ
ఉల్లిపాయ అయిపోయిందమ్మా.
ఇది పెద్ద స్పూన్ అమ్మా.
అది అల్లం పేస్టా?
ఇది అల్లం పేస్ట్ 1 2 3. ఇంకొక స్పూన్ ఏమ్మా, ఎందుకంటే అల్లం మనకు టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం సరిపోతుంది.
ఇప్పుడు దీంట్లో పసుపు,
పెరుగు అనేది మీ చాయిస్, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే వద్దు. నిమ్మకాయ, మేము నిమ్మకాయ పిండుకుందాం అనుకుంటున్నాం. మీరు కావాలనుకుంటే పేస్ట్ మీరు పెరుగు వేసుకోవచ్చు.
దీని
ఎందుకంటే మన మసాలా మాడకుండా ఉంటుంది పెరుగు వేసుకుంటే. అది మీ ఇష్టం. ఇంకా ఎసురు తెచ్చుకోపో.
కాకపోతే కలిపేసింది.
పుదీనా, కొత్తిమీర,
మా దీంట్లో మూడమ్మ.
ఇంకెన్నో పోసు. గరం మసాలా ఇంకా లేదా? గరం మసాలా, గరం మసాలా డబ్బాకు ఉందిగా, అది వేసింది.
ఇగో చిన్నమ్మ, చిన్నమ్మ,
గరం మసాలా భయ్యమ్మ.
చిన్నమ్మ చూడు ఎన్ని క్లాసులో
తెలుగు కలరు ఉండే ముసలి ఇది మాడిపోతుంది. తెలుగు కలర్ చూడు, మేము గరం మసాలా చికెన్ మసాలా దగ్గర మేము మాడిపోతుందని తీసుకోలేదా? గబ్బు చేద్దాం కదా మేము అన్నాన్ని. మసాలా అన్నం ఇంక నీళ్ళు పోయి.
నీళ్ళు పోసారా అమ్మ? మీ దగ్గరికి ఉండారమ్మా.
వాసన మాత్రం భలే వస్తుంది.
మా
స్వామి స్మెల్ సూపర్ అని చెప్పు.
నీళ్ళని పోస్తున్నావు చెప్పు.
I don't know.
I don't know.
ఈడ బిజీ ఉంటే ఫస్ట్,
రెండు
ఈడ బిజీగా ఉంటే
చెప్పు, నీళ్ళు పోస్తా.
Okay
దించరు.
చెప్పు.
మమ్మీ
ఎన్ని నీళ్ళు?
మా 3 గ్లాసులకి 4.5.
3 గ్లాసులకి 4.5 వాటర్ పోస్తున్నా.
4.5.
ఇంకా 3 గ్లాసులు కారు కదా.
అంత అయ్యేదాకా ఉంది. అది కూడా కలర్స్ విడివిడిగా పెడతాను రైస్కి.
బిర్యానీలో 1.5 వేసి.